ఏపీలో ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ పథకం 2025న ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ వీడియోలో ఈ పథకానికి అర్హతలు ఏమిటి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుండి ట్రైనింగ్ ఉంటుంది అనే దాని మీద మనం డిస్కషన్ చేసుకుందాం. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల యొక్క స్వయం ఉపాధి, వారి యొక్క ఆర్థిక స్వావలంబన కోసం ఈ ఉచిత కుట్టు మిషన్ పథకం అనేటటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పథకాన్ని గవర్నమెంటు మే నెల నుండి ప్రారంభిస్తుంది. ఈ పథకం ద్వారా ముఖ్యంగా మహిళలకు ఉచిత శిక్షణ ఇస్తూ వాళ్ళకి ఉచితంగా కుట్టు మిషన్లు కూడా ఇస్తారు. ఈ 24-25 ఆర్థిక సంవత్సరంలో మన రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలోని 60 నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి 3000 చొప్పున 1 లక్ష కుట్టు మిషన్లు ఉచితంగా ఇవ్వాలని గవర్నమెంటు ఆదేశించింది. ఈ ఉచిత కుట్టు మిషన్ను పొందడానికి ఎవరు అర్హులో మనం చూద్దాం. అర్హతలు ఏంటి? ఈ యొక్క పథకం కేవలం మహిళలకు మాత్రమే. ఆ మహిళలు ఆంధ్రప్రదేశ్లో నివాసితులై వాళ్ళు ఉండాలి. వారికి సరైన ధృవీకరణ పత్రం అంటే ఆధార్, సరైన చిరునామా కలిగినటువంటి ఆధార్ ఉండాలి. అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మాత్రమే ఉండాలి. వారికి కుల ధృవీకరణ పత్రం బీసీ, ఓసీ, మైనార్టీ వాళ్ళ యొక్క కుల ధృవీకరణ పత్రం ఉండాలి. వయసు 20 నుంచి 40 సంవత్సరాల లోపు మాత్రమే అర్హులు. ఆదాయం గ్రామాల్లోనైతే 1.5 lakhs per year, పట్టణాల్లో అయితే 2 లక్షలకు మించకుండా ఉండాలి. ముఖ్యంగా వితంతువులు, దివ్యాంగ మహిళలకి ప్రాధాన్యత ఇస్తారు. ట్రైనింగ్ తీసుకునే సమయంలో హాజరు కనీసం 70% ఉండాలి. ప్రస్తుతం బీసీ, ఈబీసీ కులానికి చెందిన వారు కూడా అర్హులు. ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే, ఈ కుట్టు మిషన్కు అప్లై చేసేటటువంటి ప్రతి ఒక్కరూ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ డేటానే ప్రామాణికంగా తీసుకుంటారు. అంటే ఇక్కడ అర్హతలు అనేటటువంటి ఇంకా కొన్ని ఉంటాయి. వాటిల్లో ల్యాండ్ అయితేనేమి, వాళ్ళకి పొలము 10 ఎకరాల లోపే ఉండాలి. వాళ్ళ ఇంట్లో ఎవరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉండకూడదు. వాళ్ళకి 4 వీలర్ ఉండకూడదు. అదేవిధంగా వాళ్ళ యొక్క కరెంటు మీటర్ అంటే వాళ్ళ విద్యుత్ వినియోగం అనేటువంటిది సంవత్సరానికి 1800 యూనిట్లు అంటే సరాసరి నెలకి 300 యూనిట్లు మించకూడదు. ఇవన్నీ కూడా ఈ హౌస్ హోల్డ్ డేటా బేస్ చేసుకునే ఉంటుంది. ఇంకొకటి, కంపల్సరీగా అప్లై చేసుకునేటటువంటి మహిళ హౌస్ హోల్డ్ డేటాలో ఉండాలి. ఒకవేళ వాళ్ళు లేకపోతే మీ దగ్గరలో ఉండేటటువంటి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు హౌస్ హోల్డ్ డేటాలో ఎంట్రీ చేయించుకోండి.
ఇంకా ఎక్కడ అప్లై చేసుకోవాలి? మీరు సొంతంగా అప్లై చేసుకోలేరు. అంతకు ముందున్నటువంటి బీసీ లోన్స్లో అయితే సిటిజన్కి ఒక లాగిన్ ఇచ్చారు. మీరు స్వతహాగా ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో వాళ్ళే అప్లై చేసుకుంటున్నారు. కానీ ఇప్పుడు మాత్రం గ్రామ వార్డు సచివాలయంలో ఉండేటటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ని గ్రామాల్లో అయితే, పట్టణాల్లో అయితే వార్డు వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క సరైన ధృవీకరణ పత్రాలు సమర్పించి అప్లై చేసుకోవాలి. మీరు అప్లై చేసుకునేటప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ వాళ్ళు అడుగుతారు, వాటిని చూద్దాం. మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క ఆదాయ ధృవీకరణ పత్రం, తర్వాత కుల ధృవీకరణ పత్రం, రేషన్ కార్డు, మీరు పనిచేస్తున్నటువంటి మొబైల్ నెంబరు, మీ యొక్క పాస్పోర్ట్ సైజు ఫోటో, దాంతోపాటు దరఖాస్తు ఫామ్ను నింపి సచివాలయంలో ఉండేటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్కి ఇచ్చినట్లయితే వారు లాగిన్లో మీ యొక్క అప్లికేషన్ ఎంట్రీ చేసి మీకు ఒక రిసిప్ట్ ఇవ్వడం జరుగుతుంది.